ప్రభుత్వ పాఠశాల ఆవరణలను పరీక్షించుకోవాల్సిన బాధ్యత గ్రామస్తులు అందరూ తీసుకోవాలని National Human Rights Committee Parvathagiri మండల ఇన్ఛార్జ్ గారి జయరాజు కోరారు. ఈ సందర్భంగా బుధవారం ఇటీవల మందుబాబులకు అడ్డాగా ప్రభుత్వ పాఠశాల అనే AV NEWS ఛానల్ కథనంపై గారి జయరాజ్ స్పందించారు. పాఠశాల ఆవరణలు దేశ భవిష్యత్తును నిర్మించే విద్యార్థులు తయారయ్యే పవిత్ర స్థలమని, వాటిని కాపాడుకునే బాధ్యత మనందరిదని అన్నారు. సాయంత్రం వేళలో పాఠశాల ఆవరణలోనే సాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని గుర్తించి పోలీస్ శాఖ మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రహరీ గోడలు లేని పాఠశాలను ప్రకాని గోడలను వెంటనే మంజూరు చేయాలని వర్ధన్నపేట ఎమ్మెల్యేని కోరారు.
నా పేరు జయరాజ్ అండి. నేను పర్వతగిరి మండల నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ ఇన్ఛార్జ్ని. సో ఇటీవల ఒక పాఠశాల ఆవరణంలో మద్యం దాగి సీసాలు పడేసినటువంటి వార్తను నేను ఒక ఛానల్లో చూడడం జరిగింది. సో పర్వతగిరి మండల ప్రజలకి, మరీ ముఖ్యంగా యూత్ సభ్యులకి నేను కోరేది ఏంటి అంటే, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ పక్షాన పాఠశాల ఆవరణాలను కాపాడుకునేటువంటి బాధ్యతను ప్రతి గ్రామానికి సంబంధించిన యువత కానీ గ్రామ పెద్దలు కానీ తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకు అనంటే పాఠశాలల పాఠశాల ఆవరణాలు అనేటివి నిజంగా కూడా పవిత్ర స్థలాలు అవి. ఎందుకు అనంటే దేశ భవిష్యత్తు అనేది తరగతి గది నాలుగు గోడల మధ్యలో నిర్మితమవుతుందని పెద్దలు చెప్పారు. కాబట్టి ఏంది అని అంటే, అలాంటి దేశ భవిష్యత్తును మోసేటువంటి విద్యార్థులు తయారయ్యేటువంటి తరగతి గదులను, పాఠశాల ఆవరణాలను మనం ఎంత పవిత్రంగా చూసుకోవాలి. కాబట్టి పోలీస్ శాఖ వారు స్పందించాలి, లేకపోతే ఇలాంటి సంఘటనల మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే స్పందించాలని చూడకుండా మీరు ఏకమయ్యి అందరూ కూడా ఉమ్మడిగా ఒక ప్రణాళికతోటి కూడా మనం పాఠశాల ఆవరణాలను పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంతకుముందు ఇప్పుడంటే శానిటరీ వర్కర్స్ని ఇచ్చారు స్కూల్స్కి, కానీ ఇంతకుముందు శానిటరీ వర్కర్స్ లేరు. అనేక సందర్భాలలో పాఠశాలల్లో పనిచేసేటువంటి టీచర్లే ఆ మద్యం సీసాలను కానీ, తాగి పడేసినటువంటి బీడి ముక్కలను కానీ తీసేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇది నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకు అనంటే ఒక్కసారి మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంది అనంటే, మన బిడ్డ తాగి పడేసిన సీసాల మధ్యలో నుంచి ఆ తరగతి గదికి వెళ్ళడం అనేది నిజంగా మనకు అవమానకరమే కదా. మన చిన్న పిల్లవాడు తాగి పడేసినటువంటి సిగరెట్ ముక్కల మధ్యలో నుండి తరగతి గదిలోకి నడిచిపో నడిచిపోవడం అంటే ఆ గ్రామానికి చెడ్డ పేరే కదా. కాబట్టి పాఠశాలలను పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత, ఆవరణాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత గ్రామస్తుల మీద ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా నేను పోలీస్ శాఖ వారిని, అదేవిధంగా రెవెన్యూ శాఖ వారిని కూడా కోరుతా ఉన్నాను. మీ పరిధిలో మీరు ఖచ్చితంగా కూడా పెట్రోలింగ్ నిర్వహించడమో, లేకపోతే గ్రామ పంచాయతీ సిబ్బందిని అలర్ట్ చేసి ఆ ప్రెమిసెస్ని, స్కూల్ ప్రెమిసెస్ని కాపాడాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా నేను గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా పర్వతగిరి మండలంలో ఏ పాఠశాలలకైతే ప్రహరీ గోడలు లేవో దయచేసి ఇమీడియట్గా మేజర్ గ్రామ పంచాయతీలకు మరీ ముఖ్యంగా ప్రహరీ గోడలు శాంక్షన్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏ పాఠశాలలోనైతే ఇప్పటికీ కూడా శానిటరీ వర్కర్స్ లేరో, ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో మీరు కొంచెం ఇనిషియేషన్ తీసుకొని ఖచ్చితంగా అక్కడ శానిటరీ వర్కర్స్ను కూడా అలాట్ చేయాలని చెప్పేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ పక్షాన గౌరవ ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను.